హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Bhuvaneswari's kitchen. ఈరోజు మనం వన్ డేలో నిమ్మకాయ ఊరగాయని ఎలా పెట్టుకోవచ్చో చూసేద్దాం. ఈ ఊరగాయని ఎలా చేసుకుంటే మనం ఆ రోజు సాయంత్రమే రైస్లో వేసుకొని తినచ్చు. అలాగే మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో కానీ పెట్టుకొని నంచుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలా నిమ్మకాయ ఊరగాయ మనం ఎక్కువ ఎక్కువ తినలేం కాబట్టి చిన్న దెబ్బ అయితే సరిపోతుందని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలో అలా చేసుకోండి. ఇప్పుడు ఈ కప్పుతో నాలుగు గిన్నెలు నిమ్మకాయ దెబ్బలకి ఒక కప్పు ఉప్పు వేసుకున్నాం. అలాగే కొంచెం పసుపు వేసుకొని అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని సన్నటి సెగ మీద మనము ఉడికించుకోవాలండి. మూత వేయకుండా సన్నటి సెగ మీద ఉడికించుకోండి. ఇది కొంచెం ఉడికిందాక స్టవ్ మీదే ఉంచుకొని ఇది ఉడికిన తర్వాత మనము తిరగమాత చేసుకోవడమే. ఇంకా అక్కడికి మనకి ఊరగాయ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, దాంట్లో కావాల్సినవి వేయించుకుందాం. ఒక స్పూన్ మెంతులు, ఇవి కొంచెం వేగిన తర్వాత మనం నాలుగైదు స్పూన్లు ఆవాలు వేసుకుందాం. అలాగే జీలకర్ర ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇవి మాడిపోకూడదండి, మాడిపోతే ఊరగాయ చేదు వస్తుంది. అసలే నిమ్మకాయ మనం కొంచెం ఉడకబెడుతున్నాం కాబట్టి చేదు రాకుండా ఉండాలంటే లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర బాగా చిటపట అన్నాక వేయించుకున్న తర్వాత ఇప్పుడు నాలుగైదు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఇవి ఎండుమిర్చి బాగా ఆ పులుసులో బాగా ఊరి తినడానికి చాలా బాగుంటాయి. తినేటప్పుడు వేసుకోండి. అంతేనండి. ఇది ఉడికిందా లే ఒక మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఆవిరికి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే కూడా సరిపోతుంది. దాన్ని తీసి ఈ ఆయిల్లో వేసేయడమే. అయితే కొంచెం ఆరిన తర్వాత వేసుకోండి, వేడి వేడి మీద వేసేయద్దు. కొంచెం సేపు మూత పెట్టేసి చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని దీంట్లో తిరగమాతలో వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం కారం, ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే మనం చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆవాలు మెంతులు జీలకర్ర పొడి, దాన్ని కూడా వేసుకోండి. నేను కొంచెం కొంచెం వేసి చూసాను, ఏమైనా చేదు వస్తుందేమో అని, ఏం రాలేదు. మళ్ళీ తర్వాత మొత్తం వేసేసాను. నిమ్మకాయ ఊరగాయ ఎప్పుడు కూడా ఇంట్లో ఉండాలండి, అది చాలా శుభసూచకము. అందుకే నిమ్మకాయలు ఎక్కువగా దొరికేటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనము దీన్ని రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా ఎలా చేసుకోవచ్చో చూస్తాం.
ఇప్పుడు పొడి అంతా వేసేసుకున్నాను. అంతా మిక్స్ చేసేసి చల్లారిందాక దీంట్లోనే ఉంచుకొని చల్లారిన తర్వాత ఒక సీసాలో కానీ దాంట్లో వేసుకోవాలండి. ప్లాస్టిక్ దాంట్లో వద్దు, స్టీల్ దాంట్లో వద్దు, సీసా లాంటి దాంట్లో వేసుకుంటే మంచిది ఊరగాయ. ఎందుకంటే దీంట్లో యాసిడ్ ఫామ్ ఉంటుంది కాబట్టి వాటిలో అంతా వేసుకోకూడదు మనం. అంతేనండి, నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోయింది. మీరు సాయంత్రం అయినా పొద్దునైనా వేసుకొని తినేయచ్చు. Thank you for watching. Like and subscribe చేయండి.